పంచాననం వారి కుల విజ్ఞానం ఒక పరిశీలనంలో లోహకార శిల్ప విజ్ఞానం. ఈ లోహకార శిల్ప విజ్ఞానానికి సంబంధించినటువంటి అంశంలో లోహకార శిల్పులు ఎవరు, లోహకార శిల్ప విజ్ఞానం ఏమిటి అంటే, ఇక్కడ పంచముఖ Vishwakarma యొక్క 5 ముఖాల నుంచి ఉద్భవించినటువంటి సద్యోజాత, అఘోర, తత్పురుష, ఈశానన అనేటటువంటి దానిలో సద్యోజాత ముఖోద్భవులైనటువంటి సానగ బ్రహ్మర్షి గోత్రజులైనటువంటి వారిని లోహకార శిల్పులు అని, లోహ శిల్పులు అని చెప్పేసి అంటూ ఉంటారు. వీరు సామాజికంగా చూసినట్టయితే మన ప్రాంతీయమైనటువంటి భాషల్లో, ప్రాంతీయమైనటువంటి వ్యవహారంలో Kammari వారిగా పిలుస్తూ ఉంటారు. వీరి యొక్క విజ్ఞానమే లోహకార శిల్ప విజ్ఞానము. శిల్పి అంటే ఏ వస్తువునైనా సృష్టించగలిగినటువంటి వారిని శిల్పులు అంటారు. అలా లోహంతో సృష్టి నిర్మాణం చేసేటటువంటి వారు కాబట్టి వీరిని లోహకార శిల్పులు అంటారు. ఈ లోహకార శిల్పులు వీరి యొక్క విద్య వేద విద్య, ఋగ్వేదం ప్రామాణికమైనటువంటి వేద విద్యగా కలిగినటువంటి వారు. అయితే ఈ సద్యోజాత ముఖోద్భవులైనటువంటి ఋగ్వేద శాఖీయులైనటువంటి వీరు తమ యొక్క లోహకార విద్యని ఎప్పటి నుంచి ఆరంభించారు, వారి యొక్క వస్తు సంస్కృతి ఏమిటి, వారు ఏ ఏ లోహాలతోటి వస్తు నిర్మాణం చేస్తున్నారు అనేటటువంటి అంశానికి వచ్చినట్టయితే వారి యొక్క జీవన ప్రమాణము, ఆర్థిక స్థితిగతులు, ఆచారము, సాంప్రదాయాలు, తర్వాత వీరు చేస్తున్నటువంటి వస్తు సంస్కృతికి సంబంధించినటువంటి విజ్ఞానం, ఇవన్నీ కూడా కూడినటువంటిదే లోహకార శిల్ప విజ్ఞానము. ఈ లోహకార శిల్ప విజ్ఞానంలో మొదటిగా చెప్పుకున్నప్పుడు మనం ఏదైతే చెప్పుకున్నామో పంచముఖ విశ్వకర్మల్లో ఈ యొక్క విశ్వకర్మల్లోనే ఉన్నటువంటి ఐదుగురిలో కూడా మొదటి వారైనటువంటి వారు ఈ యొక్క మను Vishwakarma, మను యొక్క సంతతి అయినటువంటి వారు, మనుబ్రహ్మ వంశీయులైనటువంటి వారు ఈ యొక్క లోహకార శిల్పులు. అయితే ఈ సానగ ఋషి గోత్రజులైనటువంటి సద్యోజాత ప్రవరులైనటువంటి ఋగ్వేద శాఖీయులైనటువంటి వీరు మరి మనుబ్రహ్మ వంశీయులుగా ఎలా చెప్పబడుతున్నారు అంటే, Virat Vishwakarma యొక్క అంశావతారమైనటువంటి ఆ శ్రీ Vishwakarma యొక్క ఐదుగురు కుమారులే మనుమయ త్వష్ట శిల్ప విశ్వజ్ఞులు. అందులో మొదటైనటువంటి మనువు యొక్క సంతతి వారు, మనువంశానికి చెందినటువంటి వారు ఈ యొక్క మనుబ్రహ్మలుగా ఇక్కడ మనకు ప్రాంతీయమైనటువంటి వ్యవహారంలో కూడా చెప్పబడుతున్నారు. అలాగే వీరికి మొత్తం కూడా 25 గోత్రనామాలు ఉన్నాయి. 25 ఋషుల యొక్క సంతతి వారిగా అవే గోత్రాలతో స్థిరపడినటువంటి వారు మనువంశీయులు. వారు చేస్తున్నటువంటి కర్మ ఏమిటి అంటే లోహకార విద్య, లోహకార కర్మ.
అంటే వీరికి సామాజికంగా చూసినట్టయితే మనకు లభిస్తున్నటువంటి ఆధారాలు, గ్రంథాలను బట్టి చూస్తే ఇది క్రీస్తు పూర్వం 300 సంవత్సరాల, క్రీస్తు పూర్వం 300 సంవత్సరాల నుండి కూడా ఈ యొక్క లోహకార శిల్పుల విజ్ఞానానికి సంబంధించినటువంటి ఆధారాలు, చారిత్రకమైనటువంటి ఆధారాలు ఉన్నాయి. అయితే ఇక్కడ తొలివేద కాలంలో మాత్రం ఇక్కడ చారిత్రక ఆధారాల్లో చూస్తే ఇనుము అనేటటువంటిది వీళ్ళకి అంటే సింధు లోయ నాగరికతకు సంబంధించి ఇనుము అనే వస్తువు వాళ్ళకి తెలియదు అని చెప్పేసి చెప్పినప్పటికీ కూడా మనకు వేదాల్లో చూసినట్టయితే అయస్కాంతాది కర్మలను నిర్వహించేటటువంటి లోహ శిల్పులకి సంబంధించినటువంటి విద్య పురాణ కాలం నుంచే ఉన్నది అని చెప్పేసి మనకు చెప్పడం జరుగుతుంది. వాటి ఆధారాలే ఆనంగా మనకు కపిలవాయి లింగమూర్తి గారు రచించినటువంటి విశ్వబ్రాహ్మణ సంస్కృతి అనుకరణ అనేటటువంటి గ్రంథం ఆధారంగా కూడా ఎంతో సాహిత్యపరమైనటువంటి ఆధారాలని, అంటే ఇక్కడ సరస్వతి మహల్లో దొరికినటువంటి పుస్తకాలు, ఇంకా తాళపత్ర గ్రంథాలు, అవే కాకుండా వేదాలు, వీళ్ళు ఋగ్వేద శాఖీయులు, మనువంశీయులు అని చెప్తున్నాము. వీళ్ళు మనువు యొక్క సంతతి వారు అనేటటువంటిది ఇదన్నీ కూడా మనకు మూలస్తంభ పురాణంలో లభిస్తున్నాయి. అదే కాకుండా ఇంకా ఇతరమైనటువంటి పురాణాల్లో కూడా ఈ మనువుకి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మనకు లభిస్తున్నాయి. అలా ఇలా లోహకార శిల్ప విజ్ఞానానికి సంబంధించినటువంటి అనేక విషయాల్ని ఆధారంగా తీసుకొని ఈ యొక్క మను శిల్ప విజ్ఞానాన్ని గురించి ఈ అధ్యాయంలో పేర్కొనడం జరిగింది. అయితే ఈ యొక్క Vishwakarma అంశావతారాల్లో ఈ యొక్క పంచముఖ బ్రహ్మ యొక్క 5 ముఖాల నుంచి వచ్చిన మనుమయ త్వష్ట శిల్ప విశ్వజ్ఞుల్లో మొదటి వారైన మనువంశీయులే కాకుండా వీరితో పాటుగా 5 కుమార్తెలు కూడా ఉన్నారు. వారి యొక్క సంతానమే సూర్యచంద్రాది వంశాలు. ఈ భారతదేశంలో పరిపాలించినటువంటి సకల రాజవంశాలు కూడా ఈ యొక్క విశ్వబ్రాహ్మణ యొక్క విశ్వకర్మీయులైనటువంటి వారి యొక్క సంతతిగానే చెప్పబడుతున్నారు. కాబట్టి ఈ సృష్టి నిర్మాణంలో సర్వులు కూడా ఆ యొక్క Vishwakarma యొక్క సంతానమే అయినప్పటికీ కూడా మిగిలిన వారందరూ కూడా మర్చిపోవడం, కేవలం ఈ యొక్క మనువంశానికి, మయవంశానికి, త్వష్టవంశానికి సంబంధించినటువంటి పంచానన కులం వారిగా చెప్పబడేటటువంటి పంచబ్రహ్మలుగా చెప్పబడేటటువంటి వీరు మాత్రమే కేవలం మేము విశ్వకర్మీయులం, విశ్వబ్రాహ్మణులం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అదే సాంప్రదాయాన్ని అనుసరించటం జరుగుతుంది. కాబట్టి వీరిని మనువంశీయులు అని చెప్పేసి, అదే విధంగా ప్రాయమైనటువంటి వ్యవహారంలో Kammari అని చెప్పేసి చెప్తున్నారు. వీరు చేసేటటువంటి వృత్తి ప్రధానమైనటువంటిది ఏమిటి అంటే కొలిమి పని. ఈ కొలిమి ప్రధానమైనటువంటిది ఎందుకు అంటే ఇనుము లోహాన్ని కరిగించటానికి ఆ కొలిమిలో పెట్టేసి అది బాగా కూడా ఆ ఎర్రనైనటువంటి బొగ్గుల్లో కాల్చి మెతకబరిచి తరువాత సమ్మెట, సుత్తి మొదలైనటువంటి పరికరాలతోటి దాన్ని కరిగించి అనుకూలమైనటువంటి ఆయుధాలని, అంతేకాకుండా ఆనందమైనటువంటి వస్తు సంస్కృతికి కావలసినటువంటి, అంటే నాగలికి కావలసినటువంటి కర్రు కావచ్చు, ముళ్ళుగర్రకు కావాల్సినటువంటి ముళ్ళు కావచ్చు, లేదంటే ఇతరమైనటువంటి వ్యవసాయ సంబంధమైన, తర్వాత నిత్యావసర వస్తువులైనటువంటి ఇంట్లో ఉపయోగించేటటువంటి గృహోపకరణాలు కావచ్చు, లేదంటే యుద్ధ నిర్మాణానికి సంబంధించినటువంటి యుద్ధానికి సంబంధించినటువంటి అస్త్రశస్త్రాలు కావచ్చు, ఆయుధాలు కావచ్చు, అంతేకాకుండా గృహ సంబంధమైనటువంటి నిర్మాణ సంబంధమైనటువంటి ఆ యొక్క వస్తువులు కావచ్చు, అంటే పెద్ద పెద్ద కోటలకు కావాల్సినటువంటి తలుపులు, తర్వాత వాటికి ఉన్నటువంటి గుమ్మాలు, ద్వారాలు, తర్వాత రక్షణ కవచాలు, ఇటువంటివి ఎన్నో కూడా ఈ యొక్క లోహకార శిల్పులైనటువంటి విశ్వకర్మీయులైనటువంటి మనుబ్రహ్మ వంశీయులే తయారు చేస్తున్నారు. అలాగే వీరు లోహకారులే కాకుండా ఆయుధ నిర్మాణకర్తలు కూడా. వీరికి ప్రాచీనమైనటువంటి కాలంలో ఎంతో ప్రాముఖ్యత ఉండేది, గౌరవం ఉండేది. అంతేకాకుండా వీరు నేర్చినటువంటి విద్య ఋగ్వేద ప్రామాణికమైనటువంటి విద్య. ఆయుధాలని తయారు చేసేటప్పుడు అవి సకల జనులకి కూడా ప్రయోజనకరంగా మారాలి. ఇది సమాజం యొక్క శ్రేయస్సు కోసం ఆ ఆయుధాలని తయారు చేస్తున్నారు. ఎందుకంటే ఎక్కడా బానిసత్వం కానీ నిరంకుశత్వం కానీ లేకుండా స్వతంత్రులుగా జీవించటానికి, ఆత్మరక్షణ కోసం, అలాగే ఈ యొక్క సృష్టి నిర్మాణ క్రమంలో వారికి కావలసినటువంటి వస్తు నిర్మాణానికి ఉపయోగించే ఉపకరణాలుగా ఈ యొక్క వస్తు నిర్మాణాన్ని చేయడం జరిగింది. కానీ వాటిని ప్రత్యుపకారంగా ఉపయోగించడానికి కానీ లేకపోతే అనర్థాలకు వాడడానికి కానీ ఆయుధ నిర్మాణం చేసినటువంటి వారు కాదు. ఆయుధ నిర్మాణం కూడా మనిషిలోని మనోధైర్యాన్ని పెంచేటటువంటిది, మనిషి ఆకలిని తీర్చేటటువంటి ఇతరమైనటువంటి ఉపకరణంగా ఉపయోగపడేటటువంటివే ఈ యొక్క వస్తువులన్నీ కూడా. అందుకే వీరిని మనువంశీయులుగా, లోహకారులుగా చెప్పడం జరుగుతుంది. ఈ వీరు చేసేటటువంటి కర్మ లోపయుక్తమైనటువంటి, అంటే లోకానికి హితాన్ని చేకూర్చడం కోసం మాత్రమే ఈ కర్మని చేపట్టినటువంటి వారు ఈ మనువంశీయులు. వీరికి ఈ Vishwakarma యొక్క మరి ఆయుధాలుగా ఉన్నటువంటివి, వీటికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి విషయాలను గురించి చెప్పేటప్పుడు మనకు లభిస్తున్నటువంటి ఆధారాలలో ఒక ఆ యొక్క ఋగ్వేదంకి సంబంధించినటువంటి చోట ఒకానొక చోట చెప్పబడింది, సాధనాం నాస్తి సర్వత్ర లోకానాం సర్వ సాధకః కరోతి లోహ కర్మాణి లోకాన్ రక్షిత సానగః అని చెప్పేసి సానక మహర్షి గురించి చెప్పేటప్పుడు ఇక్కడ చెప్పడం జరిగింది. అంటే లోకంలోని రక్షించటానికి, లోక రక్షణ కోసం ఈ యొక్క సర్వ శస్త్ర అస్త్రాలను, పరికరాలని, లోహ సంబంధమైనటువంటి కర్మని చేపట్టినటువంటి వారు ఇక్కడ సానగ బ్రహ్మర్షి. ఆ సానగ బ్రహ్మర్షి వంశీయులైనటువంటి వారు, గోత్రజులైనటువంటి వారే ఈ యొక్క మనువంశీయులు. ఇలా మనువంశీయులకి సంబంధించినటువంటి విషయాలెన్నో కూడా ఇక్కడ పేర్కొనడం జరిగింది. అయితే వీరికి సంబంధించి వృత్తి సంబంధమైనటువంటి పరికరాల్లో మనకు కొలిమి, సుత్తి, తర్వాత దానికి సంబంధించినటువంటి తిత్తులు, అంటే ఇవన్నీ కూడా వస్తు నిర్మాణంలో తయారు చేయడానికి ఉపయుక్తమైనటువంటి పరికరాలు. వీటిని వారు ఏ విధంగా ఉపయోగించేవారు, ఏ వేళలో ఉపయోగించేవారు, వీటికి సంబంధించినటువంటి ఆచార సాంప్రదాయాల్ని కూడా ఇక్కడ మనం పేర్కొనడం అనేది జరిగింది. ఇవి వేద సమానికమైనటువంటి విద్యగా చెప్పాము. అయితే ఇప్పుడు నేటి కాలంలో మాత్రం ఇవి గ్రామాలకు చెందినటువంటి మోటు పనిగా చూడబడుతున్నప్పటికీ కూడా ఆనాటి కాలంలో వీటికి కర్మశాలలు అనేటటువంటి పేరుండేది. అంటే పని కోసం నిర్దేశించినటువంటి ఈ కర్మశాలల్లో పనిచేసేటటువంటి వారు ప్రాతకాలంలో లేచి అక్కడ వేద ఉచ్చారణతో పాటుగా అక్కడ అగ్నిని ప్రజ్వలింప చేసేటప్పుడు కూడా, కొలిమిలో అగ్నిని ప్రజ్వలింప చేసేటప్పుడు కూడా ఆ ఇంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ ఇంటికి సంబంధించినటువంటి గృహాన్ని అలంకరించి శుభసూచకంగా గోవు యొక్క ఆ గోమయంతో చక్కగా ఆ కొలిమి ప్రాంతాన్ని అంతటినీ కూడా అలికి ముగ్గులు పెట్టి పసుపు కుంకాలకు ఉంచిన తరువాత ఆ యొక్క Vishwakarma అయినటువంటి మనువంశీయులైనటువంటి వారు స్నానాది కార్యక్రమాల్ని, తరువాత ఈశాన్య మూలన ఉన్నటువంటి వాళ్ళ యొక్క కులదైవం అనేటువంటి ఆదిశక్తిని దైవంగా కలిగి ఉన్నారు. ఆ ఆదిశక్తిని నమస్కరించిన తరువాత పూజానంతర కాలంలో ఆ అగ్నిని అక్కడ ప్రజ్వలింపజేసి, ఇది లోకహితం కోసం నేను ఈ కర్మని చేస్తున్నాను కాబట్టి ఈ కొలిమిలో ప్రజ్వరిల్లినటువంటి వస్తు నిర్మాణం చేసినటువంటి ప్రతిదీ కూడా ఈ సమాజానికి ఉపయోగకరం కావాలి అని నమస్కరించిన తరువాత మాత్రమే ఆ కార్యక్రమాన్ని చేపట్టేటటువంటి వారు. కాబట్టి వీరికి ఎంతో విశిష్టత ఉండేది. రాజుల కాలంలో వీరికి ప్రత్యేకమైనటువంటి ఆ యొక్క కర్మశాలలు ఉండేవి. అంతేకాకుండా కొలిమెల కుంట అనేటటువంటి పేరుతో ప్రత్యేకమైనటువంటి ఆయా కర్మకి అయిం అంటే ఇక్కడ కొలిమి అని, దాతి పెట్టటం అని, ఇనుము అని అర్థము. ఇలా ప్రత్యేకమైనటువంటివి చాలా ప్రాంతాల్లో మనకు ఈ యొక్క కొలుములు కనిపిస్తూ ఉన్నాయి. ఆ వాటికి సంబంధించి రాజులు వారిని ప్రత్యేకంగా పోషించటం, గౌరవించటం, కొన్ని ఊర్లు కూడా అగ్రహారాలు కూడా రాసి ఇవ్వడం, అక్కడ ఉన్నటువంటి సమాజంలో కొందరు ఈ యొక్క రాజు ఆస్థానంలో ఉంటూ రాజు యొక్క కర్మశాలల్లో పనిచేస్తూ ఆయుధ నిర్మాణకర్తలుగా ఉంటే, మరికొందరు మనువంశీయులైనటువంటి వారు గ్రామ ప్రాంతాల్లో ఉండి పచ్చని పంటలు పండడానికి, పొలాలకు పంటలు పండడానికి కావలసినటువంటి వస్తు నిర్మాణాన్ని చేస్తూ ఉన్నారు. ఇలా ఇక్కడ పల్లెల్లో వచ్చేసి బ్రహ్మంగారిగా పిలువబడుతూ కొలిమి పనులు చేస్తూ నాగలి, అరక, తరువాత కొడవళ్ళు, పంటని కోయడానికి కావాల్సినటువంటి కొడవళ్ళు, ఆ తర్వాత సకల అంటే గ్రామంలో ఉన్నటువంటి పంచదాయులే కాకుండా మన భారతదేశంలో ఉన్నటువంటి భారతదేశానికి పల్లెలు వెనుముక్క అని చెప్తూ ఉంటారు. అలా చెప్పేటటువంటి సందర్భంలో ఈ యొక్క పల్లె ప్రాంతాలన్నీ కూడా కులవృత్తులపైన ఆధారపడి ఉన్నటువంటివి. అలా ఆ కులవృత్తులన్నిటికీ కూడా ప్రధానమైనటువంటి ఆధారమైనటువంటి కులవృత్తిగా విశ్వబ్రాహ్మణుల యొక్క ఈ యొక్క పంచానన కులం వారు ఉండేటటువంటి వారు. ఈ పంచానన కులం వారు తయారు చేసినటువంటి వస్తువులు ఇతర కులాల వాళ్ళు తమ యొక్క కుల వృత్తులు చేసుకోవడానికి కావలసినటువంటి పరికరాలుగా ఉపయోగపడుతూ ఉండేవి. ఉదాహరణకు తీసుకున్నట్టయితే పల్లెల్లో అందరూ కూడా చాలా వరకు 70% పైగా వాడేటటువంటి వారందరూ కూడా ఏం వాడతారు అంటే మట్టి కుండల్ని వాడేటటువంటి వారు ఆ కాలంలో. ఆ మట్టి కుండల్ని తయారు చేయడానికి కావలసినటువంటి ఆ యొక్క చక్రాన్ని తయారు చేసినటువంటి వారు ఎవరు అంటే ఇక్కడ మయవంశీయులకు చెందినటువంటి వారు. అలాగే ఇక్కడ మిగిలినటువంటి మగ్గం తయారు చేసేటటువంటి వారు, ఇక కత్తి ఉంటుంది, కటిక వారు కొట్టేటటువంటి కత్తి కావచ్చు, లేకపోతే ఈ యొక్క పొలాల్లో ఉన్నటువంటి చెట్లను కొట్టడానికి కావాల్సినటువంటి కత్తులు, తర్వాత గొడ్డళ్ళు, గుణపాలు, ఇవన్నీ కూడా కొలిమి నుంచే తయారు చేయబడేటటువంటివి. ఇలా ప్రతి కుల వృత్తికి ఆధారమైన చెప్పులు కుట్టుకునే వారికి కావాల్సినటువంటి కత్తులు కావచ్చు, మంగళవారు చేసేటటువంటి వృత్తికి కావాల్సినటువంటి కత్తులు కావచ్చు, ఇంకా నాభీఛేదనానికి అంటే మానవుని యొక్క పుట్టుకకు ప్రధానమైనది తల్లి గర్భం నుంచి బిడ్డను వేరు చేసేటటువంటి ప్రక్రియ ప్రధానమైనటువంటి ప్రక్రియ. ఈ షోడశ కర్మలు ఏవైతే ఉన్నాయో వీటికి సంబంధించినటువంటి ప్రతి కర్మ, ఏ కర్మ జరగాలన్నా కూడా ఇక్కడ ఈ పంచాననులైనటువంటి వీరు విశ్వకర్మీయులైనటువంటి వారు మనువంశీయుల యొక్క వస్తు సంస్కృతి లేకుండా మానవ జీవితంలో చేసేటటువంటి షోడశోపకర్మల్లో ఏ కర్మ కూడా జరగదనే చెప్పాలి. ప్రతి కర్మలో కూడా వీరు చేసేటటువంటి వస్తువులు ఖచ్చితంగా కూడా ఉపయోగిస్తారు. ఇలా మనువంశీయుల యొక్క చరిత్ర మానవ జాతికే ప్రయోజనకరమైనటువంటిది. మానవుడుగా ప్రతి వస్తువుని వాడుకునేటటువంటి ప్రతి వస్తువుని సృష్టి నిర్మాణం చేసినటువంటి వారే ఈ యొక్క మనువంశీయులు అని చెప్పేసి చెప్పవచ్చు.